ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. ఆగస్ట్ పదమూడు. ఆత్మను ఆర్పకుడి. ఆత్మను ఆర్పకుడి. మొదటి థెస్సలొనీక ఐదు పంతొమ్మిది. దేవుని స్వరము మెల్లని స్వరము, మృదువైన స్వరము. నీవు దేవునితో సంపూర్ణ సహవాసంలో ఉంటే తప్ప, ఆయనతో ఏకత కలిగి ఉంటే తప్ప వినబడనంత మెల్లని స్వరమది. పరిశుద్ధాత్మ కూడా అంతే మెల్లగా, అంతే మృదువుగా మన అంతరాత్మను తాకుతూ ఉంటాడు. మనల్ని నిమ్మళంగా హెచ్చరిస్తూ ఉంటాడు. సున్నితమైన ఆయన స్వరాన్ని వినగలిగే సున్నితత్వము, సూక్ష్మగ్రాహిత నీలో లేనట్లయితే ఆయన స్వరాన్ని నొక్కేసేవాడుగా ఉంటావు. ఫలితం నీ ఆధ్యాత్మిక జీవితం కుంటుపడుతుంది. సమయం పాటించాలని నీకు గుర్తు చేసేటప్పుడు, నీ భావోద్వేగాలను అదుపు చేసుకోవాలని నిన్ను హెచ్చరించేటప్పుడు దేవుడు నీతో మిక్కిలి నిమ్మళంగా మాట్లాడు స్వరంతో మొదటి రాజులు పంతొమ్మిది పన్నెండు మాట్లాడతాడు. ఎంత మెల్లని స్వరం అంటే అది నీకు మాత్రమే వినబడుతుంది. చాలా కాలం క్రిందట నేను రక్షణ పొందానని చెప్తూ నీ వ్యక్తిగత సాక్ష్యాన్ని ఇతరులతో పంచుకుంటున్నావేమో. రక్షణ గత కాలానికి మాత్రమే సంబంధించింది కాదు. నీవెప్పుడో రక్షణ పొందినప్పటికీ ఆ రక్షణ ప్రస్తుత కాలంలో నీకు దేవునితో ఉన్న సహవాసానికి అనన్యతను ముడిపడి ఉంది. లూకా తొమ్మిది రెండు, మొదటి యోహాను ఒకటి ఆరు ఏడు వచనాలు కూడా చూడండి. నీ మనోదృష్టిని గతం మీద నుంచి వర్తమానం మీదకు మళ్లించు. గత క్షణాల్ని మాటిమాటికి జ్ఞాపకం చేసుకోవడం మామూలుగా నీ మనోప్రవృత్తి మారే అవకాశం ఉంటుందేమో. వర్తమానాన్ని విడిచి నీవు గత కాలపు జ్ఞాపకాల్లో కాలం గడుపుతున్నావేమో. వెలుగులో నడుస్తున్న నీవు నాగల మీద చెయ్యి వేసి వెనక్కు చూడకు. నీవు గురి తప్పే ప్రమాదం ఉంది. ఇందుకు నీ సాక్ష్యమే నిదర్శనం. గత కాలంలోని రక్షణానుభవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నీవు ముందుకు కదలకపోతున్నట్లయితే వెలుగులో ఎలా నడవగలవు? పరిశుద్ధాత్మ మెల్లగా నీ హృదయాన్ని తట్టి నిన్ను హెచ్చరించినప్పుడు వెంటనే నిన్ను నీవు సరిచేసుకో. లేనట్లయితే నీకు తెలియకుండానే నీలో ఉన్న పరిశుద్ధాత్మను నీవు ఆటంకపరిచేవాడుగా, ఆర్పివేసేవాడుగా ఉంటావు.
నీలో ఉన్న సహనానికి పరీక్ష నీకెదురయ్యే సమస్యలే. దేవుడు నీ ఓర్పును పరీక్షించడానికి సమస్యలను రప్పించవచ్చు. నీవు సహనం కోల్పోయినప్పుడు నీలో అపరాధభావం కూడా చోటు చేసుకుంటుంది. సహనం కోల్పోయి అవిధేయతను చూపి చూపినందుకు నీ హృదయంలో ఆవేదన ఉంటుంది. నీలో ఉన్న పరిశుద్ధాత్మ నువ్వు దుఃఖపెట్టేవాడుగా ఉంటావు. అయితే సమస్యల్లో, సంఘర్షణలో నీవు సహనం చూసినప్పుడు, సమయం పాటించినప్పుడు దేవునికి స్తుతి కలుగుతుంది. నీలో నివసించే పరిశుద్ధాత్మకు ఆనందం కలుగుతుంది. పరలోకపు తండ్రికి, పరిశుద్ధాత్మకు దుఃఖము కలిగించే ఏ పని చేయకు.